నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించడానికి లోకేష్ గారి పాత్ర ఏ విధంగా ఉందంటారు? ఈసారి 2024లో చాలా అంటే చాలా కష్టపడ్డారు లోకేష్ గారు. పప్పు అనుకున్న అతనే ఇప్పుడు నిప్పు అని నిరూపించుకున్నాడు అనే దానికి కారణాలు ఏంటి?
అంటే నరం లేని నాలుక ఎన్నైనా మాట్లాడుతుంది. ఎందుకంటే రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. సక్సెస్ వచ్చినప్పుడు మరి అన్ని నోళ్ళు మూతపడిపోతాయి. ఇవాళ అదే జరుగుతుంది. ఎందుకంటే లోకేష్ గారు నారా Chandrababu నాయుడు గారి ఆ సామర్థ్యాన్ని కొనసాగించలేరు, ఆ నారా Chandrababu నాయుడు గారి సమర్థతని ఈయన వారసుడిగా కొనసాగించలేరని చెప్పి ఫస్ట్లో విమర్శలు వచ్చినాయి. కానీ అదంతా అబద్ధం అని ఇప్పుడు తేలిపోతుంది. ఎందుకంటే ఆయన యువగళం పాదయాత్ర ఎంత సక్సెస్, 226 రోజుల పాటు దాదాపు 3300 కిలోమీటర్ల పైచిలుకు ఆయన పాదయాత్ర చేయటం అంటే మాటలు కాదు. అది పక్కన పెడితే గతంలో ఒకసారి నాకు గుర్తు, అది Chandrababu నాయుడు గారు వాళ్ళ మేనిఫెస్టోలో నగదు బదిలీ పథకాలు పెట్టారు అనేది ప్రపోజల్ వచ్చింది. ఈ ప్రపోజల్ తెచ్చిన వ్యక్తి nara lokesh గారు అని చెప్పి అప్పుడు వార్తలు వచ్చినాయి. అంటే ఇంకా ఆయన క్రియాశీలక రాజకీయాలు అంత యాక్టివ్గా లేరు nara lokesh గారు అప్పుడు. కానీ నగదు బదిలీ పథకం అన్నప్పుడు చాలామంది విమర్శించారు, డబ్బులు వేయటం ఏంటి, అకౌంట్లో డబ్బులు వేయటం ఏంటి అని. ఇవాళ బటన్ నొక్కుడు కార్యక్రమానికి పేరేంటి, అదే పేరు చెప్పాలంటే
అంటే నాంది పలికింది లోకేష్ గారు అని
అట్లా అనుకోవచ్చు. ఎందుకంటే అకౌంట్లో డబ్బులు వేద్దామనే ఆలోచనకి ఆయన విదేశాలు చదువుకున్నా కానీ కొన్ని దేశాల్లో, న్యూజిలాండ్ కానీ ఇట్లా కొన్ని దేశాల్లో ఏంటంటే అకౌంట్లో కొంతమంది కొన్ని ఏజ్ వచ్చిన వాళ్ళకి లేకపోతే కొన్ని రకరకాల వ్యక్తులకి అకౌంట్లో డబ్బుని పడుతూ ఉంటుంది. అలా కొన్ని దేశాల్లో ఉంది. అది బహుశా ఆయనకి అవగాహన ఉండుండి ఆ ప్రపోజల్ తెచ్చుంటారేమో. అప్పట్లో ఈ నగదు బదిలీ అనేది పెద్ద వివాదాస్పదంగా అయింది, కొంత చర్చించారు, ప్రతిపక్షాలు విమర్శించడం కామనే కాబట్టి. అలా లోకేష్ గారు స్టార్టింగ్ రోజుల్లోనే ఇలాంటి ప్రపోజల్తో వచ్చారు. ఆయన యాక్టివ్ అయింది 2019లో ఓడిపోయినా కానీ తక్కువ తేడా ఓట్ల తేడాతోనే ఓడిపోయారు 2019లో కూడా. అంతకుముందు మంత్రిగా చేసినప్పుడు కూడా ఎమ్మెల్సీగా 2018లో ఎమ్మెల్సీగా ఎన్నికయ్యి తర్వాత మంత్రిగా చేశారు ఆయన. ఇప్పుడు ఈసారి ఈ విజయానికి మరి Chandrababu నాయుడు గారు పాత్రతో పాటు nara lokesh గారి పాత్ర ఖచ్చితంగా ఉందని చెప్పాలి మనం. ఎందుకంటే మరి ఆ యువగళం పాదయాత్ర అన్ని రోజుల పాటు, పైగా అదే టైంలోనే వాళ్ళ నాన్నగారిని జనవరి 27ని లోకేష్ గారు పాదయాత్ర స్టార్ట్ చేశారు ఈ సంవత్సరం. మొదలుపెట్టిన తర్వాత మధ్యలోనే Chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేయటం, మళ్ళీ ఆయనకి యాత్రకు విరామించి మళ్ళీ పోరాటం కోర్టులు ఇవన్నీ తిరగడం ఏమో చేశారు. ఆ తర్వాత మళ్ళీ అదే యాత్రని మళ్ళీ బాబు గారు బయటకు వచ్చాక మళ్ళీ అదే యాత్రని కొనసాగిస్తూ వెళ్ళారు. ఖచ్చితంగా జనంలో ఏంటంటే ఒక కదలిక తీసుకురావడంలో ఇలాంటి యాత్రలు తోడ్పడుతూ ఉంటాయి.
అవును.
ముఖ్యంగా ఆయన రాజకీయ కెరీర్కి మాత్రం ఇది ఒక మైలురాయిలాగానే మనం భావించవచ్చు ఉంటుంది.
అండ్ ఇంకొకటి, ప్రజలకి ఎప్పుడు ఎంత దగ్గరగా ఉంటే అంత వాళ్ళ యొక్క మనసును గెలుచుకోవచ్చు. ఆ యాత్రలు మీరు అన్నట్టు ఈ ప్రజా యువగళం ఏదైతే ఉందో ఆ యువగళం ద్వారా ప్రజలందరికీ కూడా చాలా చేరువయ్యారు. సో ఈసారి మంగళగిరిలో కూడా తను చేస్తున్నటువంటి కార్యక్రమాల వల్ల ప్రజలందరికీ కూడా మెప్పు కలిగించే విధంగా ప్రయత్నించారు.
అవును, మంగళగిరిలో చాలా కార్యక్రమాలు చేశారండి. ఎందుకంటే ఆయన ఇవాళ ఓటర్ల మనసు గెలుచుకోవాలంటే మనం జనంలోనే ఉండాలి.
హ్మ్.
చాలామంది ఏంటంటే ఓడిపోయిన తర్వాత నియోజకవర్గం వైపు చూడరు. అలా కాకుండా అక్కడ మరి అన్నదానం మరి మధ్యాహ్నం భోజన పథకాలు ఎత్తేసారు. అన్న క్యాంటీన్లు ఎత్తేసింది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్.
హ్మ్.
వచ్చేసిన తర్వాత కూడా ఆయన తన నియోజకవర్గంలో వీటిని కొనసాగిస్తూ ఆ కార్యక్రమాలన్నీ చేసుకుంటూ వచ్చారు. అలాగే చాలా బడుగు బలహీన వర్గాల వారికి చాలా రకాలుగా ఉపాధి మార్గాలు చూపించారు ఆయన. ఈ సైకిల్ పంపిణీ కానీ లేకపోతే ఇతరత్ర కానీ చాలా యాక్టివిటీస్ కానీ చాలా వార్తలకు వచ్చినాయి. అంటే తన నియోజకవర్గంతో పాటు రాష్ట్ర పార్టీ బలపడాలంటే ఒక నియోజకవర్గం చేస్తే కుదరదు కదా.
హ్మ్.
ఆయన యువగళం పాదయాత్ర అనేది రాష్ట్ర ఓటర్లో ఒక మేలుకొలుపు తీసుకొచ్చింది. అది రాష్ట్ర వ్యాప్తంగా ఓటర్లలో ఒక విధమైన చైతన్యానికి కారణమైందని చెప్పుకోవచ్చు. అలాగే మరి బాబు గారు అరెస్ట్ అయినప్పుడు మరి పార్టీకి, ఎందుకంటే క్యాడర్ బలహీనపడిపోతూ ఉంటుంది. నాయకుడు ఎప్పుడైనా సరే కటకటాల పాలైనప్పుడు ఏంటంటే క్యాడర్లో ధైర్య సాహసాలు నింపాలి. ఆ ప్రయత్నాన్ని లోకేష్ గారు చేశారు.
అవును. ఎగ్జాక్ట్‌లీ. సో, ఈసారి యువగళం పాత్ర, సారీ, రిపీట్. అయితే ఈసారి లోకేష్ గారు గెలిసారు కాబట్టి ఏ విధంగా ఉండబోతుంది? ఈసారి 2024 తర్వాత ఆయన పాత్ర ఏ విధంగా ఉండబోతుంది? ఎట్లా ఫర్దర్‌గా అతను చేసే ప్లాన్స్ ఏ విధంగా ఉండబోతాయి?
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అనేది వాళ్ళ తాతగారు అయిన ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ. 82లో పెట్టారు ఆయన, మార్చి 29వ తారీఖున స్టార్ట్ చేశారు. ఆ పార్టీ అప్పటి నుంచి దాదాపు 40 ఏళ్లకు పైగా ఇప్పటికీ ఇంత బలంగా ఉంది అంటే, మరి అధికారంలోకి రాబోయే వచ్చింది అంటే ఇప్పుడు మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత కూడా ఎన్టీ రామారావు గారి పాత్ర ఎంత ఉందో అంతకు అదే అలాంటి పాత్రే Chandrababu నాయుడు గారిది. ఎందుకంటే పార్టీని వేరే వాళ్ళు హస్తగతం చేసుకునే పరిస్థితులు వచ్చినప్పుడు కూడా దాన్ని కాపాడి నిలబెట్టి మళ్ళీ తెలుగుదేశం అంటే ఏంటనేది Chandrababu నాయుడు గారు నిరూపించారు.
హ్మ్.
నిరూపించిన తర్వాత మరి మూడో జనరేషన్ వచ్చేసరికి మళ్ళీ పార్టీ పరిస్థితి ఏమిటి, దీన్ని ఎవరు కొనసాగిస్తారు అనుకున్నప్పుడు, ఈ వారసత్వాన్ని ఎవరు తీసుకొస్తారు అనుకున్నప్పుడు nara lokesh గారు ఓకే అది, ఎందుకంటే ఆ సమర్థత లోకేష్ గారిలో ఉంది కాబట్టి, లేకపోతే ఎవరు ఎంకరేజ్ చేయరు.
హ్మ్. లోకేష్ గారు. అవును.
ఇప్పుడు పార్టీ నిలబెట్టాలంటే మరి ఆ సత్తా కూడా ఉండాలి కదా, నాయకుడి లక్షణాలు ఉండాలి.
అవును.
అది నాయకత్వ లక్షణాలు ఉంటేనే మనం పార్టీని ఇంత బలోపేతం చేయగలం. ఆ లక్షణాలు పుష్కలంగా లోకేష్ గారిలో ఉన్నాయి. లేవని విమర్శించారు ఫస్ట్లోనే.
అవును. ఫస్ట్‌లో అంటే అతను ఈ విదేశాల్లో చదవడం వల్ల ఆ తెలుగు కమ్యూనికేషన్.
దానికి కారణం ఏంటంటే కొంత ఏంటంటే తెలంగాణలో కేసీఆర్కి తగ్గట్టుగా తనయుడు కేటీఆర్ ఉన్నాడు, అలాగే రాజశేఖర రెడ్డి గారికి తగ్గట్టుగా జగన్ ఉన్నాడు, కానీ బాబు గారికి తగ్గట్టుగా లోకేష్ గారు లేరు అంటారు.
హ్మ్. జగన్ ఉన్నారు.
ఈ కంపారిజను మీరు లోకేష్ గారు స్టార్టింగ్లో చూడండి, ఇప్పుడు లోకేష్ గారిని చూడండి, అప్పటికి ఇప్పటికీ చాలా మార్పు కనిపించింది.
హ్మ్. చాలా.
అది నాయకత్వ లక్షణాలు ఒకటి, కేడర్ని క్షేత్రస్థాయిలో పార్టీని ఎలా బలోపేతం చేయాలనేది ఆయనకి లోకేష్ గారు బాగా అలవర్చుకున్నారు. అది అది వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి కానీ వాళ్ళ తాతగారు చేసిన కార్యక్రమాలు చూసి కానీ మనం జనంలోకి ఎలా చొచ్చుకు వెళ్ళొచ్చు అనేది తెలుసుకుని ఆ తరహాలోనే ఆయన ప్రచార కార్యక్రమం కొనసాగినాయి.
వాళ్ళ నాన్న
పైగా ఆయనకి తోడు మరి ఆయన బ్రాహ్మణి గారు కూడా, ఇప్పుడు మా భర్త అడుగు జాడల్లోనే భార్య నవ్వటం అనేది, ఇలాగే Chandrababu నాయుడు గారు అడుగు జాడల్లో భువనేశ్వరి అమ్మ గారు మరి జనంలోకి వెళ్ళటం కూడా, ఇట్లా వీళ్ళ వారసత్వాన్ని తీసుకుని అప్పుడు Chandrababu నాయుడు గారు జైలుకి వెళ్ళినప్పుడు మరి భువనేశ్వర గారు కూడా తన కార్యక్రమాన్ని ప్రారంభించారు కదా, నిజం గెలవాలి అనే పేరుతో స్టార్ట్ చేశారు. అలాగే ఎవరి వంతు పాత్రను వాళ్ళు నిర్వహిస్తూ వచ్చారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు సక్సెస్ అయ్యి ఇంత ఇదిగా ఉందంటే మరి వాళ్ళ ఎలక్షన్ జరిగినప్పటి నుంచి కూడా అధికార పార్టీలో ఒక అలజడి చెలరేగింది అంటే ఖచ్చితంగా వీటి పాత్ర అన్నిటి పాత్ర ఉంది. అది.
Right sir. So మొత్తానికైతే లోకేష్ గారు గెలిచారు. అందరికీ కూడా మంగళగిరి ప్రజలకి కాకుండా ఏపీ ప్రజలందరికీ కూడా ఒక సంతోషకరమైన వార్త ఇది. Thank you sir.